అందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సర్వశుభాలు, దైవాశీస్సులు. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. మీరు తమ్మునేలు చూసే ఉంటారు. గౌరవం వర్సెస్ ఆరాధన, రెస్పెక్ట్ వర్సెస్ వర్షిప్. ఈ రెండు పదాలకి క్రైస్తవ సమాజంలో ఇప్పటికీ అర్థం తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. క్రైస్తవ్యంలో గౌరవించడం అనే విధానానికి, ఆరాధించడం అనే విధానానికి తేడా తెలియనటువంటి వ్యక్తులు ఇప్పటికీ చాలామంది ఉన్నారు క్రైస్తవ సమాజంలో. నేను మీకు జస్ట్ దానికి ఒక అర్థం చెప్తానండి. ఎందుకంటే చాలామందికి తెలియక దేవునితో సమానం, దేవునితో ఈక్వల్ చేసి కొంతమందిని మేము గౌరవిస్తున్నాం అనేటటువంటి ఒక భ్రమలో ఉండే వాళ్ళు దేవుని కంటే మరీ ఎక్కువగా ఆ వ్యక్తిని, ఆ మనుషులు ఎవరైతే ఉన్నారో, స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, వాళ్ళు పురుషుల్లో ఉన్నటువంటి భక్తులు కావచ్చు, స్త్రీల్లో ఉన్నటువంటి భక్తులు కావచ్చు, అలాంటి వారిని కొంతమంది క్రైస్తవ సమాజంలో దేవుని కంటే హైలైట్ చేసి మేము గౌరవిస్తున్నాములే అనేటువంటి ఒక ముసుగులో, ఒక భ్రమలో ఉండి ఆరాధిస్తున్నారన్న సంగతి మీకు తెలుసా? ఇప్పుడు నేను మీకు దానికి దీనికి వ్యత్యాసం చెప్తా. గౌరవించడం అంటే ఏంటండి? ఈయన ఫలానా యోహాను భక్తుడు, ఈయన ఫలానా పేతురు భక్తుడు, ఈయన ఒకప్పుడు భూమి మీద బ్రతికున్నప్పుడు యేసు ప్రభు కాలంలో ఇలా బ్రతికాడు, అంత విధేయత చూపాడు, ఎంత ప్రార్థన చేశాడు, ఇంతగా ప్రభు మాటలకు లోబడ్డాడు, ఈమె యేసు ప్రభువుని కన్నా తల్లి, ఈ భూలోకానికి రావడానికి దేవుడు ఈ వ్యక్తిని ఒక సాధనంగా ఎంచుకున్నాడు, గొప్ప వ్యక్తి, ఈమె విధేయతకు ఈమె చక్కగా ఈమె విధేయత చూపింది దేవునికి, ఈమె ఒక మంచి స్త్రీ, ఈయన ఒక మంచి పురుషుడు అని మనము జస్ట్ వాళ్ళ గురించి మనం చెప్పుకుంటాం. అది గౌరవించడం. ఈమె గౌరవానికి ఈమె అర్హురాలు, ఈ వ్యక్తి, ఈ భక్తుడు గౌరవానికి అర్హుడు అని మనము చెప్పుకుంటాం అంతే. అంతేగాని ఇక వాళ్ళ పేర్ల మీద మనము దేవాలయాలు కట్టడం, వాళ్ళ పేర్ల మీద మనము టెంపుల్స్ కట్టడం, ఇది ఎక్కడా కూడా బైబిల్ గ్రంథంలో మరి పౌలు పౌలైనా పేతురైనా యోహానైనా అపోస్తులు వేసినటువంటి కట్ట చేసిన బోధనలో కూడా ఎక్కడా కూడా ఇలా లేదు, మీరు గమనించడం లేదు. అయితే ప్రభునందు ప్రియులారా, ఇప్పుడు నేను ఆరాధనకి మీకు అర్థం చెప్తాను. ఇందాక చెప్పింది అది గౌరవించడానికి అర్థం అది.
వాళ్ళ గురించి మంచిగా చెప్పుకుంటాం, వాళ్ళు ఇలా ఉన్నారు, దేవునికి సహకరించారు, దేవుని బాట నడిచారని చెప్పుకోవడం మంచిదే, గౌరవిస్తున్నాం మనం. వాళ్ళు బ్రతుకుంటే మన శాలువలో కప్పి వాళ్ళని సన్మానం చేస్తాం, అంతే. ఇప్పుడు ఆరాధనకి మీకు అర్థం చెప్తా. ఆరాధన అంటే ఏంటండి? దేవుని మాత్రమే హెచ్చిస్తాం, అవునా? దేవుని మాత్రమే హెచ్చించి, దేవునికి మాత్రమే స్తుతులు పాడి, దేవునికి మాత్రమే స్తోత్రాలు అర్పించి, దేవునికి మాత్రమే ఆరాధన చెల్లించి, మనుషులందరికంటే దేవుణ్ణి టాప్లో పెట్టి దేవునికి దేవాలయాలు కట్టవచ్చు, తప్పులేదు. దేవునికి ఎన్ని మందిరాలైనా కట్టవచ్చు, తప్పులేదు. అర్థమవుతుందా? ఎక్కువగా మనుషుల కంటే దేవుణ్ణి గణపరిచి ఆయన మీద పాటలు పాడటం, ఏమండి ఆయన గురించి ఎన్నైనా చెప్పుకోవటం, మా జీవితంలో అన్ని కార్యాలు చేశాడు, పక్కన ఆత్మీయుల జీవితంలో అన్ని కార్యాలు చేశాడు, ఆయనే స్తుతులకు పాత్రుడు, ఆయనే ఆరాధనకు యోగ్యుడని చెప్పుకోవడం తప్పు కాదు. ఇది ఆరాధనకు అర్థం. కానీ వ్యక్తుల పేర్ల మీద పాటలు పాడటం, నువ్వు అట్లా అమ్మా, ఎలాంటి దానవమ్మా, నువ్వు అలాంటి దానవమ్మా అని చెప్పేసి పాటల రూపంలో ఎత్తిపట్టి మాట్లాడటం, స్తుతులకు పాత్రురాలు అమ్మ, గౌరవ ఆరాధనకు పాత్రురాలు అమ్మ, నువ్వు అలా కాపాడతావు, ఎలా కాపాడతావు మమ్మల్ని అని చెప్పేసి కొంతమంది తెలిసి తెలియక ఒక స్త్రీ, ఎవరో కాదా మీకు తెలుసు, మరియ మరియ తల్లి స్త్రీని వాళ్ళు దేవుని కంటే కూడా ఎక్కువగా ఇచ్చేసి అన్యుల ఆచారాల్లో విగ్రహాలు చేసుకొని పట్టు చీరలు సమర్పించటం చాలా. ఇక నేను చెప్పేదేం కాదు, మీకు పలుమార్లు నేను ఎన్నో చేశాను. ఇప్పుడు ఎందుకు చేశానంటే నేను వాళ్ళని కించపరచాలని కాదు, వాళ్ళు ఎక్కడైనా కళ్ళు తెరుస్తారు. ఎందుకంటే వాళ్ళు కళ్ళు తెరవాలి, గౌరవానికి ఆరాధనకు తేడా తెలియదు వాళ్ళకి. ఎక్కడైనా కళ్ళు తెరిచి ఆమెను కొంచెం తగ్గించి యేసు ప్రభువును హైలైట్ చేసి మాట్లాడతారని నేను వారికి ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ నేను ఈ వీడియో ముగిస్తూ ఉన్నా.